ఓం శ్రీ మాత్రే నమః. ఇంటికి దీపం ఇల్లాలు అని అంటారు. ఇది ఊరికే చెప్పే మాటలు కాదు. ఎందుకు అనంటే ఆమె అనుసరించే విధానాలే పిల్లల నడవడిక మీద ప్రభావం చూపుతాయి. ఇల్లును చూసి ఇల్లాల్ని చూడాలి అని అంటారు మన పెద్దలు. ఈ సామెత కూడా ఊరికే అనలేదు. ఇంటిని పరిశుభ్రంగా ఉంచే చోటే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం చూసుకుంటే మహిళలు తమ రోజువారీ కార్యక్రమాలను చక్కగా ఒక క్రమ పద్ధతిలో చేశారే అనుకోండి, ఆ ఇంట్లో ధనలక్ష్మి తాండవం చేస్తుంది. రోజూ కూడా మహిళలు ఈ రకంగా చేసినట్లయితే పేదరికం వారి ఇంటి నుంచి ఒకటే పరుగు లంకించుకుంటుంది. సూర్యోదయం కాకముందే ఇంట్లో ఉన్న ఆడవారు నిద్రలేచి ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్రలక్ష్మి వెంటాడుతుంది. స్త్రీ ఇంటిని శుభ్రం చేయాలి అనంటే సూర్యోదయానికి ముందే చేయాల్సి ఉంటుంది. సూర్యోదయం తరువాత శుభ్రం చేస్తే మాత్రం ఇంటికి పేదరికం కలుగుతుంది. ఇంటిని సూర్యోదయానికి ముందే శుభ్రం చేయాలి. తరువాత శుభ్రపరిచిన వెంటనే స్త్రీ స్నానం చేయాలి. కొంతమంది అన్ని పనులు పూర్తయ్యాక మధ్యాహ్న సమయంలో ఆలస్యంగా స్నానం చేస్తూ ఉంటారు. ఇలా స్నానం చేయటం వల్ల ఏమవుతుందంటే ఇంట్లో పేదరికంతో పాటు ఒంటికి బాధలు కూడా తప్పవని చెప్తూ ఉంటారు. కుటుంబ సభ్యులకు వంట చేయటం అనేది దేవునికి వండడం లాంటిది అని చెప్తారు. అందువల్ల మహిళలు స్నానం చేసిన తరువాతే వంటగదిలోకి ప్రవేశించాలి. దైవ ప్రార్థన చేసి నైవేద్యం సమర్పించిన తరువాతే ఏదైనా స్వీకరించాలి. ఫుల్గా లాగించేసి దేవుడికి నమస్కారం పెట్టారే అనుకోండి, లక్ష్మీదేవి కలత చెంది ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుందిట. ఎప్పుడూ కూడా ఆడవారింట్లో కోపంగా లేదా చిరాకుగా ఉన్నారే అనుకోండి, కొంతమంది సంతోషంగా కూడా ఉండరు. ఎప్పుడు ఊరికూరికే ఎవరో ఒకరు తిడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. అలా ఉన్నా కూడా లక్ష్మీదేవి ఇంట్లో ఉండదు. అందువల్ల స్త్రీ ఎటువంటి కారణం లేకుండా కోపం లేదా కలత చెందకుండా ఉండాలి. ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇంట్లో శాంతి వస్తుంది, అలాగే ప్రశాంతత కూడా చేకూరుతుంది. ఇక ఇంట్లో సంపద రావాలి అంటే కొన్ని చిట్కాల గురించి కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చాలామంది ఆడవారు సూర్యాస్తమం అయిన తర్వాత తలదువ్వడం లాంటివి చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా తల దువ్వవద్దు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుందిట. ఇంటి నైరుతి మూలలో ఈత కొలను లేదా నీటి పంపులు వంటి నీటి వనరుల్ని నిర్మించకండి. ఇది ఇంట్లో పేదరికం మరియు వేదనకు కారణమవుతుంది అని చెప్తారు. మీ నగదు పెట్టె లాకర్ను ఇంటి ఉత్తరం వైపు తెరచి ఉంచండి. కుబేర చిత్రాన్ని నగదు పెట్టెలో ఉంచటం ఇంట్లో శ్రేయస్సుకు దారితీస్తుంది అని కూడా నమ్ముతూ ఉంటారు. మీ నగదు పెట్టెని ప్రకాశవంతమైన కాంతి లేదా మసక వెలుతురులోనూ ఉంచకండి. అలా చేయటం వల్ల మీ సంపదంతా పోయే అవకాశం ఉంటుంది. ఇంట్లో ఎక్కువ సంపదను ఆకర్షించే మరో నిర్మాణం ఏంటంటే నగదు పెట్టెని ప్రతిబింబించే విధంగా మీ నగదు పెట్టి ముందు అద్దం ఉంచటం. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీ సంపద రెట్టింపు అవుతుంది.
మీరు మీ ఇంటి మొత్తాన్ని చక్కగా మరియు శుభ్రంగా ఉంచుకోండి. ఏ వస్తువులు కూడా చెల్లాచెదురుగా ఉండకుండా ఉండేలాగా జాగ్రత్త వహించండి. ఈ స్థలంలో మెట్లు కూడా నిర్మించకూడదు. కొన్ని ఇండోర్ ప్లాంట్లు మరియు మనీ ప్లాంట్లను ఇంటి నైరుతి మూలలో ఉంచండి. ఇది ఇంట్లో సంపద ప్రవాహాన్ని స్థిరీకరిస్తుందని మరియు పేదరికాన్ని కూడా తగ్గిస్తుంది అని చెప్తూ ఉంటారు. ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచాలి. ఇంటి మధ్యలో ఏదీ కూడా నిర్మించవద్దు. అయితే ఇక్కడ దేవుని మందిరాన్ని అయితే మీరు నిర్మించుకోవచ్చు. ఇక ఇంటి ప్రవేశ ద్వారం అంటే మెయిన్ డోర్ విషయానికి వస్తే మీకు వీలైనంత అందంగా మరియు అందరినీ ఆకర్షించేలాగా చక్కగా తయారు చేయండి. మరింత శ్రేయస్సును ఆకర్షించడానికి మీరు స్వస్తిక్ వంటి కొన్ని మంచి సంకేతాల్ని ఇంటి ప్రధాన తలుపుకు వేస్తే చాలా మంచిది. స్వస్తిక్ అంటే ఏదో తీసుకొచ్చి ప్లాస్టిక్ షీట్లు అలా కాదు. చక్కగా పసుపు కుంకుమతోటి స్వస్తిక్ను వేయండి. ఇంటి శ్రేయస్సు మరియు అభ్యున్నతి కోసం మహిళలు తమ పట్టుదలతో రోజువారీ జీవితాన్ని కొనసాగించడం కూడా చాలా ముఖ్యం. ఇలాంటి చిన్న చిన్న కిటుకుల్ని పాటిస్తే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారడమే కాదు, ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో వెలిగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.